మొత్తము మేరు పర్వతమంతా కూడా ఉత్తరమునకు ఉన్నది. మే ఆ మేరువునకు దక్షిణ దిగ్భాగములో జంబూ ప్లక్ష కుశ క్రౌంచ శాక శాల్మల పుష్కర ఈ సప్త ద్వీపములు ఏర్పడ్డాయి. ఇవన్నీ కూడా ఇది మేరు పర్వతమునకు దక్షిణములో ఉన్నాయి. అందువల్ల మేరు పర్వతాన్ని మనం చెప్పేటప్పుడు మేరువు ఉత్తరానికి ఉన్నది. ఏమిటి మేరువు గొప్పతనము? మేరు పర్వతం అంటే బంగారు కొండ. అది మొత్తము పర్వతము పర్వతమే బంగారం. ఆ బంగారు పర్వతము హిమాలయములకు ఊర్ధ్వ భాగములో ఉన్నాయి మేరు పర్వతము ఉన్నది. అక్కడ సర్వదేవతా నిలయము, మొత్తము దేవతలందరూ అక్కడే ఉన్నారు. దేవతా సర్వస్వము మేరు పర్వతము మీద ఉన్నాయి. అందుకనే శ్రీచక్ర మేరువు అని మనము పూజ చేస్తాం. శ్రీచక్రమును మేరువుగా అమ్మవారు అక్కడ మేరు మధ్య భాగములో బిందు స్థానములో అమ్మవారు శక్తి స్వరూపిణి ఉన్నది అని పూజ చేస్తాం. లక్ష్మీ నరసింహస్వామి కొండ గుహలో ఎందుకు వెలిశాడయ్యా? ఎక్కడైనా కింద మనం ఇన్ని కిలోమీటర్లు దాటి వచ్చాము హైదరాబాద్ నుంచి రావాలంటే, దారిలో ఎక్కడైనా ఆయన క్షేత్రం ఉండొచ్చు కదా, కొండ మీద ఎందుకున్నది అంటే కొండ శ్రీచక్ర స్వరూపము, మేరు స్వరూపము. ఏదైనా కొండ, తిరుమల కొండ అయినా, యాదగిరి గుట్ట అయినా, భద్రాచల క్షేత్రమైనా భద్రగిరి అది కూడా, అట్లనే శ్రీశైలము అది కూడా శైలము పర్వతం. మీరు ఏది చూడండి ఒక పర్వతమే అయి ఉంటుంది. అంటే ఆ పర్వతము మీద ఒక శ్రీచక్రము మేరు ఆకారముగా దాని మీద భగవంతుడు వెలుస్తాడు ఎప్పుడూ కూడా. ఇది రహస్యం, ఆ పర్వతానికి రహస్యము. అటువంటి ఉత్తమమైనటువంటిది మేరు పర్వతం.
Please subscribe to our YouTube channel. Like and share this video.